Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి న్యూ ఇయర్ క్రిస్మస్లకు special recipes chicken biryani and mutton curry. చాలా స్పెషల్గా ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి చాలా స్పెషల్గా ఉంటాయి ఈ వంటలు. ఇవి చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ చాలా నచ్చుతాయి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మటన్ కర్రీ రెసిపీ ఎలాగో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం వీడియోలో చూసినట్లు. తర్వాత ఆ మటన్కి అల్లం పేస్ట్, కొద్దిగా కల్లుప్పు వేసి నానబెట్టి ఒక అరగంట గంట దాకా నానబెట్టుకుంటే చాలా మెత్తగా వెన్నెలా కరిగిపోతాయి ముక్కలు, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు గంట తర్వాత పొయ్యి మీద ప్యానం పెట్టి దాని మీద ఆయిల్ పోసి దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సీలిక వేసి అర కేజీకి ఒక 3 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్న తీపిచ్చేస్తే టేస్ట్ ఉండదు. ఉల్లిపాయలు వేగాక ఈ నానబెట్టిన మటన్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత వేసి తిప్పుతూ ఉండవలను. ఇప్పుడు ఆ మటన్లో చాలా వాటర్ వచ్చేస్తాయి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని ఎగరబెట్టుకోవలను. మటన్లో వాటర్ అంతా ఎగిరాక అప్పుడు అర కేజీకి ఒక 4 స్పూన్స్ కారం, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి ఒక గ్లాస్ అండ్ హాఫ్ గ్లాసున్నర వాటర్ వరకు వేయాలి. వేసి మూత పెట్టి ఓన్లీ లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాం. మసాలా కొరకు చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లాలుక్కాయ, లావు మొగ్గ, ధనియాలు, జీలకర్ర వీడియోలో చూపించినట్లు సిద్ధం చేసుకుని పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. దీనికి మసాలా అప్పటికప్పుడు నూరుకుంటేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉన్నాయి వేయకండి, అప్పటికప్పుడు నూరిన అల్లం పేస్ట్ మసాలాలు మాత్రమే వాడండి. ఇప్పుడు ఇంకా 10 మినిట్స్లో ఎగిరిపోతుంది కూర అనగా ఈ మసాలా వేసి ఆ 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఇప్పుడు ఉప్పు, కారము, మసాలాలు చాలనీయో లేవో టేస్ట్ ఇప్పుడు చూసి అడ్జస్ట్ చేసుకోండి. అలా చిన్న మంట మీద ఎగరనివ్వండి. దగ్గరకు వచ్చాక కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అవుతుంది మన ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఎలా చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి రెసిపీని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది, అంత మెత్తగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే మటన్.
కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లో చేసే మటన్ టేస్ట్ కంటే కూడా ఇలా చేసిన టేస్ట్ చాలా అదిరిపోతుంది మరి. ఇప్పుడు చికెన్ బిర్యానీ రెసిపీ ఎట్లా చేయాలో నేర్చుకుందాం. దీనికోసం ముందుగా చికెన్ తీసుకొని సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. చికెన్ సాల్ట్ వాటర్లో ఒక పావు గంట ఉంచి తీస్తే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ సరుకులు తీసుకొని కొంచెం ఒక ప్యానం పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని ఆ బిర్యానీ సరుకులు వేగాక అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ వేగాక మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో వెజిటేబుల్స్ వేయండి. ఇక్కడ చికెన్ బిర్యానీ కాబట్టి వెజిటేబుల్స్ మన ఇష్టం వచ్చినట్లు తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఆ వెజిటేబుల్స్ ఫ్రై అయ్యాక దానిలో టమోటాలు ముందు వేయకండి, దానిలో చికెన్ వేయండి. చికెన్ వేసి అది లో ఫ్లేమ్లో వేగనివ్వండి. దానిలో వాటర్ అన్నీ ఎగిరాక అప్పుడు టమోటాలు వేయండి. ఈ బిర్యానీకి టమోటాలు కంపల్సరీ వేయండి. పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. టమోటాలు వేసి ఎగిరాక దానిలో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా వేసి కొంచెం పెరుగు వేసి ఎగరనివ్వండి. ఇప్పుడు రైస్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వండి. ఒక పక్కన బాస్మతి రైస్ కాబట్టి వంతుకి వంతున్నర వాటర్ వేడి చేసి ఉంచుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసి ఆ చికెన్లో వాటర్ అన్నీ ఎగిరాక నూనె పైకి తేరుతుంది. ఈ టైంలో ఆ మరిగే మరిగే వాటర్ దాంట్లో వేయండి. ఇప్పుడు కొత్తిమీర వేయండి. కుజానా కొత్తిమీర ఉంటే వేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరుగురానివ్వండి. కొంచెం దగ్గరకు వస్తుంది. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టి ఇంకో 5 మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక ఖాళీ అట్ల పెనం పెట్టి దాని మీద ఇది పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ అవనివ్వండి. మధ్య మధ్యలో గరిటతో ఎక్కువ తిప్పకండి, రైస్ ముక్కలైపోతుంది. వీలైనంతలో క్లాత్తో పెట్టుకుని కుదపడానికి ట్రై చేయండి. రైస్ చాలా పొడవుగా టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్ దమ్ అయిన తర్వాత తయారవుతుంది మన చికెన్ దమ్ బిర్యానీ. ఇది మామూలు బిర్యానీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది చికెన్ అన్ని ఫ్లేవర్స్ పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో చికెన్, పైగా ఇందులో వెజిటబుల్స్ వేసుకోవడం వల్ల అవి కూడా చాలా టేస్టీగా పిల్లలు తినేస్తారు. తర్వాత వెంటనే కాకుండా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలాగే ఉంచి తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. అప్పుడు టేస్ట్ అదిరిపోతుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీ, ఈ మటన్ కర్రీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ బిర్యానీ చేసుకున్నప్పుడు నెయ్యి వేసుకోవడం మర్చిపోకండి. ఈ నెయ్యి ఎక్స్ట్రా ఫ్లేవర్స్ తెస్తుంది ఈ బిర్యానీకి, అంత టేస్టీగా ఉంటుంది. బియ్యాన్ని ముందు ఒక గంట ముందు నానబెట్టడం మర్చిపోకండి. వాష్ చేసి నానబెట్టేసుకోండి ముందే. వాష్ చేసేసి నానబెట్టుకోండి ఒక గంట ముందు. దీని కాంబినేషన్లో రైతా కూడా చాలా బాగుంటుంది. ఆ రైతాకి ఆనియన్స్ కట్ చేసుకుని దాంట్లో